నా విశ్వాస జీవితం ఏ రీతిగానుంది? పాత నీరు పోతుంది, కొత్త నీరు వస్తుంది. కాని బండరాళ్లు మాత్రం అట్లానే నిలిచి ఉంటాయి. 2024 మన నుండి ఎంత వేగంగా పరుగులు తీస్తూ వెళ్ళిపోయింది, అంతే వేగంగా 2025 దూసుకుని వచ్చింది. కానీ రాతి బండలుగా మారిన మన జీవితాల్లో మాత్రం ఏ మార్పు లేదు. అయినప్పటికీ నీవెట్లా జీవించినప్పటికీ నీ ప్రవర్తనకు ప్రతిఫలమీయక ఆయన కృపలో ఈ క్షణం వరకు నడిపిస్తూ మరొక నూతన సంవత్సరంలోనికి నిన్ను ప్రవేశించడానికి ఆయన ఇష్టపడినాడు. విశ్వాసము అంటే పూర్తిగా ఆధారపడడం. జార్జ్ ముల్లర్ గారి అనాథ ఆశ్రమంలో ఒకరోజు వంటవాడు ఈ రాత్రి పిల్లలకు పెట్టడానికి ఏమీ లేదని చెప్పాడు. సరే అని చెప్పి ప్రార్థించడం ప్రారంభించారు ముల్లర్ గారు. రాత్రి 7 గంటలు అయ్యింది. వార్డెన్ వచ్చాడు. అయ్యగారు ఏమి చెయ్యమంటారు? పిల్లలను ప్లేట్స్ పట్టుకొని డైనింగ్ హాల్లో కూర్చోమని చెప్పండి. ముల్లర్ గారి మాటలకు వంటవాడు, వార్డెన్ ఆశ్చర్యపోయారు. ఈయనకేమైనా పిచ్చి పట్టిందా అనుకొని ఆయన చెప్పినట్లే చేశారు. ఈలోపు ఒక పెద్ద లారీ ఆశ్రమంలోనికి ప్రవేశించింది. వాళ్లు ఇట్లా చెప్తున్నారు, అయ్యగారు ఈరోజు పట్టణంలో ఒక పెద్ద సభ ఏర్పాటు చేయబడింది. హఠాత్తుగా పిలువబడిన ముఖ్య అతిథులలో ఒకరు చనిపోయారు. మీటింగ్ రద్దు చేశారు. సిద్ధపరిచిన ఆహార పదార్థాలు మీ ఆశ్రమానికి అందజేయమన్నారు. ఆహార పదార్థాలు లారీ నుండి దించుతూ ఉండగానే వెలుపల పాలు తీసుకెళ్తున్న లారీ పంచర్ అయ్యింది. ఆ లారీ డ్రైవర్ ఆ విషయాన్ని వాళ్ల బాస్కి చెప్తున్నాడు. అవతల నుండి వాళ్ల బాస్, నీవెక్కడున్నావ్? ముల్లర్ గారి ఆశ్రమం దగ్గర. అయితే ఆ మిక్ ప్యాకెట్స్ ఆశ్రమలో ఇచ్చేసి లారీ ప్రక్కన పెట్టు. ఆ ప్యాకెట్స్ 15 రోజుల వరకు పిల్లలకు సరిపోయాయట. విశ్వాసం అంటే పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే దేవుడు నీ కార్యాన్ని నెరవేర్చగలడని ఆయనపైనే పూర్తిగా ఆధారపడగలగడం. విశ్వాసము అంటే నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువు.